Hi friends, welcome to mydreamsworld. Manu fresh అయ్యి వచ్చి అభిని చూస్తూ రూమ్లో నుండి బయటకు వెళ్తుంది. అభి కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అభి రూమ్లో ఉండి, హనీ టవల్ ఎక్కడా? హా వస్తున్నా. మను వచ్చేసరికి టవల్ భుజం మీద వేసుకుని ఉంటాడు అభి. టవల్ ఉంచుకుని నన్నెందుకు పిలిచారు? అభి మనుని పట్టుకుని దగ్గరికి లాక్కొని, నేను నీకోసం వస్తే నువ్వు నన్ను వదిలేసి అటు ఇటు తిరుగుతున్నావేంటి? సారీ చెప్పాను కదా, ఇంక వదిలేయచ్చు కదా అంటూ తన మెడ మీద ముద్దు పెడతాడు. అభి వదులు నన్ను. నో నో, డోర్ తీసి ఉంది, ఎవరైనా చూస్తే బాగోదు, ప్లీజ్. No way. ఏదో చప్పుడు వినిపించడంతో అభి మనుకి దూరంగా జరుగుతాడు. మను గబగబా బయటకు వెళ్ళిపోతుంది. కిందకి వచ్చిన మను కాఫీ చేసి, మమ్మీ ఇది అభికి ఇవ్వవా? నేనిచ్చేది ఎందుకు, నువ్వే వెళ్ళు. అమ్మో ఇప్పుడు లోపలికి వెళ్తే ఏం చేస్తాడో అనుకుంటూ వెళ్తుంది. అభి డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచుని హెయిర్ సెట్ చేసుకుంటూ అద్దంలో నుండి మను చేతులు వనకడం చూసి, ఏమైంది హనీ, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అంటూ చేతిలో కప్ తీసుకుని తాగుతూ ఉంటాడు. అంతా నీ వల్లే, నీ వల్లే నాకు ఈ టెన్షన్. నేనేం చేశా హనీ? అవును ఏం చేయలే, ఇందాక ఎవరైనా చూసారేమో అని టెన్షన్గా ఉంది. ఇందులో అంత విషయం ఏముంది, నేను నా పిల్లని హక్ చేసుకున్నా, చూసినా కొత్త జంట కదా అని లైట్ తీసుకుంటారు, కానీ నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, ఆఫీస్కి వెళ్దాం. సరే అని రెడీ అయ్యి వస్తుంది. ఇద్దరు టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్లో కూడా మను సీరియస్గానే ఉంటుంది. అభి కూడా మనుని గమనిస్తూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈవినింగ్ వర్క్ అయిపోయాక అభి మను బయలుదేరుతారు. నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయి అంటుంది మను. అభి సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అభి ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మను మొహంలోకి ఒకసారి సీరియస్గా చూస్తాడు. మను ఆ చూపుకి సైలెంట్ అవుతుంది. కార్ ఒక ఓపెన్ ఎయిర్ గార్డ్ రెస్టారెంట్ ముందు ఆపుతాడు. ఇద్దరు లోపలికి వెళ్తారు. అక్కడ ఒక టేబుల్ ముందు ఎదురెదురుగా కూర్చుంటారు. అక్కడ ఇంకెవ్వరూ ఉండరు. వావ్, రెస్టారెంట్ చాలా బాగుంది. ఇలా బయట చక్కని గార్డెన్, చల్ల గాలి, వెన్నెలలో చాలా బాగుంది. కానీ ఇదేంటి ఇక్కడ ఎవరూ లేరు? నేను ఈ నైట్ రెస్టారెంట్ మొత్తం బుక్ చేశా, ఎవరూ రారు, only you and me. Oh nice. Abhi Manu చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుని, హనీ నీ కోపం తగ్గిందా అని అడుగుతాడు. హా ఎప్పుడో. మరెందుకే అంత సీరియస్గా పెట్టుకున్నావు ఫేస్ ఇప్పటిదాకా? అదే ఊరికే నేను కోప్పడితే నువ్వు ఏం చేస్తావో చూద్దామని నేను అలిగాను కాబట్టి ఇలా డిన్నర్కి తీసుకొచ్చావు, లేకపోతే ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్, నన్ను సరిగా పట్టించుకోకుండా. ఓకే ఓకే, ఇక్కడ నుండి ఆ పనిలోనే ఉంటా, సరేనా? ముందు డిన్నర్ చేద్దాం. ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేశారు. అభి చాలా టైం అయింది, ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు, పద వెళ్దాం. సరే పద అని కార్ తీశాడు. అభి నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళు. ఏంటి మీ అమ్మ వాళ్ళ ఇంటికి? ఎందుకు, మన ఇంటికి వెళ్దాం. నేను రాకూడదు అభి. ఎందుకు రాకూడదు? అత్తయ్య చెప్పలేదా? అమ్మ నాకేం చెప్పలేదు.
ఆషాఢ మాసమంట, నేను అక్కడికి రాకూడదు, నువ్వు మా ఇంటికి రాకూడదు. అందుకని మా మమ్మీ నన్ను తీసుకెళ్ళింది. వన్ మంత్ అంతే. కార్కి సడన్ బ్రేక్ వేసి, ఏంటి వన్ మంతా? అంత సీన్ లేదు, వన్ ఆర్ టూ డేసే కష్టం, అలాంటిది వన్ మంత్ నా వల్ల కాదు, నేను ఒప్పుకోను, పద ఇంటికి వెళ్దాం. అది కాదబి, అత్త కోడలు ఒక గడప దాటకూడదంట. ఏయ్ ఏంటి నాన్సెన్స్ అని మను చేతులు పట్టుకుని, హనీ నేను ఉండలేనని నీకు తెలుసు కదా. నేను మాత్రం ఉండగలనా? కానీ రూల్ పాటించాలి కదా. ఈ చెత్త రూల్స్ మనం పాటించాల్సిన పని లేదు. అది కాదబి, నేను రోజు ఆఫీస్కి వస్తాను కదా, జస్ట్ థర్టీ డేస్ అంతే, ప్లీజ్ అభి. హనీ నీకు నా బాధ అర్థం కావట్లేదా? పెళ్ళైన బ్రహ్మచారి బ్రతుకేనా? నాకు ఒక చిన్ని మను కావాలి, కాస్త ఆలోచించవే. ఇదంతా తమ స్వయం కృతాపమే కదా, అనుభవించండి. నా దగ్గర ఒక ఐడియా ఉంది, మనమిద్దరం ఇప్పుడు వెళ్దాం హనీమూన్. అస్సలు కుదరదు, ప్రాజెక్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. సరే మనమిద్దరం వేరే ఇంట్లో ఉందాం, సరిపోతుంది. అభి ఒక నెల కోసం వేరే ఉందామంటావా? Too much. మరెలా, ఏం చేద్దాం? అది తర్వాత ఆలోచిద్దాం, ఇప్పుడైతే లేట్ అవుతుంది, ముందు నన్ను ఇంటి దగ్గర దింపు. అభి కార్ డ్రైవ్ చేసుకుంటూ సిటీ అవుట్ కట్స్ దగ్గరికి తీసుకొస్తాడు. ఏంటి అభి ఇక్కడికి తీసుకొచ్చావు, ఇప్పటికే లేట్ అయింది. హనీ మామయ్యకి ఫోన్ చేసి ఈ నైట్ రావట్లేదు అని చెప్పేశా, సో నో ఇష్యూ. డాడీ ఏమన్నారు? నీకు ఇలాంటి పిచ్చి డౌట్స్ ఎలా వస్తాయే? సరే అన్నారు. అయినా ఆయన్ని నేను పర్మిషన్ అడగలేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అది కాదభి, వాళ్ళు ఏమనుకుంటారు? నువ్వింకా అది ఇది మాట్లాడి నా మూడ్ స్పాయిల్ చేయకు ప్లీజ్. అంటే నేను మాట్లాడితే మీ మూడ్ పాడైపోతుందా? నేను అసలు మీతో మాట్లాడను. నేనేం అలా అనలేదు. మరి ఎలా అన్నావు? ఓహో హనీ, ఏంటిది, ఎన్నిసార్లు అలుగుతావు? నా టైం మొత్తం నిన్ను బ్రతిమలాడటానికే సరిపోతుంది. ఎవరు బ్రతిమలాడమన్నారు మిమ్మల్ని? నేను మీతో మాట్లాడను అంతే. చిలిపిగా కళ్ళలోకి చూస్తూ, అయినా ఇప్పుడు మాటలతో ఏం పని లేదు అంటాడు. మిమ్మల్ని అంటూ వెంట పడుతుంది మను. అభి మనుకి దొరకకుండా పరుగెడుతూ లోపలికి వెళ్తాడు. అభి వెంట మను కూడా వెళ్తుంది. లోపలికి రాగానే అభి వెనక్కి తిరిగి సడన్గా ఆగిపోతాడు. మను వచ్చి అభికి తగిలి ఆగిపోతుంది. అభి మనుని గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. మను కూడా సైలెంట్గా అలాగే ఉండిపోతుంది. ఒకరి కౌగిలిలో మరొకరు ఈ లోకాన్ని మర్చిపోతారు. గడియారం గంటలకు ఈ లోకంలోకి వస్తారు. అభి ఏం చేస్తున్నావు? మనోజ్ఞ ఈరోజు పూర్తిగా మిసెస్ మనోజ్ఞ అభిరామ్ అయిపోతుంది. మను సిగ్గుపడుతూ అభిని నెట్టేసి దూరంగా జరిగి నుంచుంటుంది. అభి దగ్గరికి వెళ్ళి, నువ్వు సిగ్గుపడితే చాలా అందంగా ఉన్నావు అని ముద్దు పెట్టుకుంటాడు. హనీ ఈరోజు మన ఇద్దరికి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. ఇంతకీ మేడం గారికి ఓకేనా? ముందు అడగాల్సిన ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నావు, టూ లేట్. ఇంకా నువ్వు జవాబు చెప్పలేదు. మీకేమనిపిస్తోంది? హనీ ఎప్పటికీ నాదే, తనకి ఇష్టమే అనిపిస్తుంది. ఖచ్చితంగా అంతే. ఓయ్, అంటే నువ్వు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసావా? ఎప్పుడో ఇచ్చాను, నీకే ఇప్పుడు అర్థమైంది. ట్యూబ్ లైట్. నన్ను ట్యూబ్ లైట్ అంటావా? నీ సంగతి చెప్తా ఉండు అని మనుని గట్టిగా పట్టుకుంటాడు. అభి వదులు, నాకు ఏదోలా ఉంది. No honey, it's impossible. అయినా నువ్వు ఇలా బ్లష్ అవుతుంటే చాలా చాలా ముద్దొస్తున్నావు. హనీ, నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకోసం ఒక శారీ తెచ్చి ఆ రూమ్లో పెట్టాను, అది కట్టుకునిరా. సరే అని మను రెడీ అవ్వడానికి వెళ్తుంది. అభి కూడా ఫ్రెష్ అయ్యి మను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. Manu light cream colour net with self work శారీలో లూజ్ హెయిర్, తల్లో మల్లెపూలు పెట్టుకుని వస్తుంది. మనుని ఆ శారీలో చూడగానే అభి స్టన్ అయిపోయి, నువ్వు ఈ శారీలో బాగుంటావని తీసుకున్నా, కానీ నువ్వు నా మతి పోగొడుతున్నావు బేబీ అని మను చేయి పట్టుకుని రూమ్లోకి తీసుకెళ్తాడు. రూమ్ మొత్తం బెడ్ పైన పూలతో డెకరేట్ చేసి ఆ రూమ్ చాలా అందంగా ఉంది. మను అదంతా చూసి, ఇవన్నీ ఎప్పుడు చేయించారు? ఇప్పుడు అదంతా అవసరమా? అభి మనుని దగ్గరికి తీసుకుని పెదాలపై ముద్దు పెడతాడు. అభి ఫోన్ రింగ్ అవుతుంది. అభి ఫోన్ చూడు. అది ఇప్పుడు ఇంపార్టెంట్ కాదులే హనీ, ఈ టైంలో చేశారంటే ఎమర్జెన్సీ ఏమో చూడు. అబ్బా ఏంటి నీ గోల అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అభి. హా మామ్, డాడ్ డాడ్ అంటూ ఏడుస్తుంది. డాడీకి ఏమైంది మామ్, త్వరగా చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? డాడ్ మెట్ల మీద నుండి పడిపోయి అన్కాన్షియస్ అయిపోయారు. ఓ గాడ్, నువ్వు టెన్షన్ పడకు మామ్, నేను ఇప్పుడే డాక్టర్కి కాల్ చేస్తున్నా, ఫిఫ్టీన్ మినిట్స్లో నేను కూడా అక్కడ ఉంటా. హలో డాక్టర్, నేను అభిరామ్ని. డాడ్ మెట్ల మీద నుండి పడిపోయారు, మీరు అర్జెంటుగా ఇంటికి రండి. ఏంటభి, మావయ్యకి ఏమైంది? డాడ్ మెట్ల మీద నుండి పడిపోయి అన్కాన్షియస్ అయిపోయారు, మనం వెంటనే బయలుదేరాలి. సరే పదా. ఏంటి ఇలాగేనా, డ్రెస్ మార్చుకుని వెళ్దాం. ఇద్దరు డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంటికి వెళ్తారు. డాక్టర్ చెక్ చేసి ఇంజెక్షన్స్ అవి ఇచ్చి ఏం పర్లేదు అని చెప్తాడు. అందరూ రిలాక్స్ అవుతారు. అభి, డాడ్తో నేనుంటా, మనుని ఇంటి దగ్గర దింపేసిరా. సరే మామ్, అయినా తను ఇక్కడే ఉంటుంది, అక్కడికి పంపించను. అభి, ఆచారాలు తప్పకుండా పాటించాలి, వెళ్ళి డ్రాప్ చేసిరా. సరే అని చెప్పి ఇద్దరు బయలుదేరుతారు. అభి, కార్ ఆపు, ఇల్లు వచ్చేసింది. ఇద్దరు కార్ దిగుతారు. బాయ్ అభి. మను చెయ్యి పట్టుకుని, అప్పుడేనా, కాసేపు నాతో ఉండొచ్చు కదా హనీ. అభి, ఇప్పటికే చాలా టైం అయింది, ఇంక వెళ్ళి నిద్రపో, రేపు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు అసలు నాకు నిద్ర ఎలా వస్తుందే? కళ్ళు మూసుకుని పడుకుంటే అదే వస్తుంది, వెళ్ళు.
కళ్ళు మూస్తే నువ్వే కనిపిస్తున్నావు హనీ, కనీసం ఒక ముద్దైనా పెట్టవే. ఇది రోడ్, మన బెడ్రూమ్ కాదు, బుద్ధిగా బయలుదేరండి అని లోపలికి వెళ్ళిపోతుంది. అభి కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. అభి మనుని రోజు పిక్ చేసుకుని డ్రాప్ చేస్తున్నాడు. ఇద్దరు ఎక్కువ సమయం కలిసే ఉంటున్నారు. అభి ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మను వర్క్ చేస్తూ, అభి రేపు షాపింగ్కి వెళ్దామా? ఏం కొనాలి? శారీస్ కొనాలి. సరే నేను తీసుకొస్తాలే, విత్ మ్యాచింగ్ జ్యువెలరీ. ఇప్పటికే చాలా జ్యువెలరీ ఉంది, మళ్ళీ ఎందుకు? ఉంటే ఏమైంది, మళ్ళీ తీసుకుందాం. సరే రేపు ఎన్నింటికి? నువ్వెందుకు అక్కడ అన్నీ తీయించి మళ్ళీ నన్నే అడుగుతావు ఏం తీసుకోను అని, నేనే తెస్తాలే. Are you sure? Yeah. మరుసటి రోజు అభి లేచి రెడీ అయ్యి కిందకి వస్తాడు. మామ్ టిఫిన్ పెట్టు, టైం అవుతుంది. ఈరోజు సండే, ఆఫీస్ లేదు కదా, మరెందుకు అంత హడావిడి? ఏంటి ఈరోజు సండేనా? అవును, నువ్వెందుకు అంత షాక్ అవుతున్నావు? ఏం లేదు మామ్. టిఫిన్ చేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. అయ్యో ఈరోజు సండే కదా, హనీ అందుకే షాపింగ్ ప్లాన్ చేసింది. అది చెప్పినట్టు నేను నిజంగానే ట్యూబ్ లైట్ని. ఛ, ఇప్పుడు పిలిస్తే అస్సలు రాదు, ఏం చెయ్యాలి? ఇక్కడ మను వాళ్ళ మమ్మీ డాడీతో కబుర్లు చెప్తూ కూరగాయలు కట్ చేస్తుంటుంది. మను అక్కడ ఎలా ఉంది? బాగానే ఉంది కదా. ఇక్కడ ఎలాగో అక్కడ కూడా అంతే డాడీ. అత్తయ్య మావయ్య నన్ను అస్సలు ఏమీ అనరు, మీలాగే చూసుకుంటారు. మరి అభి? అభి గురించి ఎందుకులే మమ్మీ. ఏంటి ఏమైంది? అభికి కాస్త కోపం ఎక్కువ. ఆఫీస్లో బయట అందరూ అభి అంటే భయపెడతారు, కానీ ఇంట్లో చాలా కూల్గా ఉంటాడు. కాకపోతే కోపం వస్తే కంట్రోల్ చేయడం కష్టం. అంతలో మను ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరు మమ్మీ? అభి. అవునా, సరే ఇవ్వు మాట్లాడతా. హలో హలో హనీ, రెడీ అయ్యావా? దేనికి? ఆఫీస్కి టైం అవుతుంది. ఈరోజు సండే, ఆఫీస్ లేదు కదా. అది ఎంప్లాయీస్కి, మనకి కాదు. రేపు క్లయింట్స్ మీటింగ్కి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేయాలి. మేక్ it fast, నేను ఇంకో ట్వంటీ మినిట్స్లో వస్తాను. మను రెడీ అయ్యేసరికి బయట హారన్ వేస్తూ ఉంటాడు. హడావిడిగా వచ్చి కారు ఎక్కుతుంది. అబ్బో దీనికి బాగా కోపం వచ్చినట్టుంది. హనీ కోపంగా అభి వైపు చూస్తుంది. ఎందుకు అంత సీరియస్గా పెట్టావు ఫేస్? ఇంటికి ఎక్కడికి వెళ్తున్నాం? ఆఫీస్కి అని చెప్పాగా. అంత లేదు, నిజం చెప్పు. అది సారీ హనీ, సండే అని నాకు గుర్తులేదు. మీకు వర్క్ తప్ప ఏమీ గుర్తుండదు. నిన్ను అసలు మర్చిపోతే కదా గుర్తు తెచ్చుకోవాల్సింది. అయినా ఏమైంది నా డార్లింగ్ ఇంత హాట్గా ఉంది? చాలు చాలు, ఇప్పుడు ఎక్కడికో చెప్పండి. ఈరోజు కూడా మొన్నటిలా ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. అలాంటి ఆశలు ఏమి పెట్టుకోకండి, అవన్నీ నేను ఇంటికి వచ్చాకే. హనీ ఇది అన్యాయం, ఎదురుగా నిన్ను పెట్టుకుని నన్ను ముట్టుకోవద్దు అంటే ఎలా? అందుకే ఈ నెల మొత్తం ఆఫీస్కి కూడా రాను. నేను కనపడకపోతే ఏ ప్రాబ్లం లేదు. అమ్మ తల్లి నీకు నమస్కారం, అంత పని మాత్రం చెయ్యకు. నువ్వు కనీసం కనిపిస్తున్నావు కాబట్టి ఈ మాత్రం, లేకపోతే నా వల్ల కాదు.
ఎటు ఆఫీస్లో అక్కడ మీ ఎదురుగా కూర్చోవడమే కానీ ఏం పని చెప్పరుగా. నా హనీ కష్టపడటం నాకు ఇష్టం లేదు. ఇవన్నీ చూసుకోవడానికి నేనున్నా, ఇంకా నీకెందుకు స్ట్రెస్? మను అభి భుజం మీద తలవాల్చి, మనం ఎప్పటికీ ఇలాగే ఉండాలి, డెఫినెట్గా ఉంటాం. ఇద్దరు సరదాగా రోజంతా ఎంజాయ్ చేస్తారు. ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉండటంతో అభి బిజీ అవుతాడు. మను ఫ్రెండ్స్ అందరూ వస్తారు. హాయ్ మను. హాయ్, ఏంటి సడన్ సర్ప్రైజ్? ఏం చేస్తున్నారు? మిమ్మల్ని కలిసి చాలా రోజులైంది. అవును, పెళ్ళయ్యాక నువ్వు మమ్మల్ని పూర్తిగా మర్చిపోయావు అంది దీప్తి. అదేం లేదు, ఇంకేంటి సంగతులు? నువ్వే చెప్పాలి నీ గురించి, అభిరామ్ గురించి అన్నాడు కిరణ్. ఏముంది, అభి నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఆఫీస్, ఇల్లు, ఇంకేముంది. మను పెళ్ళయ్యాక బాగా మారిపోయింది. ఇదివరకు ఆపమనేదాకా మాట్లాడుతూనే ఉండేది, ఇప్పుడు అసలు మాటలే రావట్లేదు అన్నాడు నాని. ఇంకా చేసిన ఓవర్ యాక్షన్ చాలు కానీ ఆపు. ఈరోజు అందరూ ఇక్కడే ఉండాలి, సరదాగా ఎంజాయ్ చేద్దాం. Okay done. Usha అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. మను కూడా వంట చేస్తుంది. అందరూ డిన్నర్ చేసి డాబా మీద సిట్టింగ్ వేస్తారు. అభి మనుకి కాల్ చేస్తాడు. స్పీకర్ పెట్టి మనుని వాళ్ళు ఉన్నట్టు చెప్పకుండా మాట్లాడమంటారు. హలో హనీ బేబీ, ఏం చేస్తున్నావు? ఏం లేదు బేబీ, నువ్వు పక్కన లేక నాకు నిద్ర కూడా రావడం లేదు. I miss you so much. నాకు ఇప్పుడే నిన్ను చూడాలనుంది, రెడీ అవ్వు, బయటికి వెళ్దాం. అమ్మో ఇప్పుడా, వద్దు. హనీ బంగారం ప్లీజ్ రా, I can't. Manu speaker off చేసి, అభి ఏంటి నీ అల్లరి బాగా ఎక్కువైంది, కామ్గా పడుకో అని ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ చేస్తాడు. హనీ నీకు నేనంటే లెక్క లేకుండా పోతుంది, నేను నీతో అస్సలు మాట్లాడను అని ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో అభికి బాగా కోపం వచ్చినట్టుంది, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో. మను అభికి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయడు. ఇప్పుడెలా, బాగా కోపం వచ్చినట్టుంది అని ఆలోచిస్తూ నుంచుంటుంది. హే ఏంటి మీ ఆయనతో డ్యూయట్ వేసుకుంటున్నావా ఇక్కడ నుంచుని? లక్కీ దాన్ని డిస్టర్బ్ చేయొద్దంటే ఏంటి కదిలిస్తావు? అసలే మన మనుకి ఇప్పుడు మాట ఇక్కడ మనసు అక్కడ. నాని నిన్ను చంపేస్తా. అది సరే, మనుకి అసలు సంగతి చెప్పడం మర్చిపోయాం. ఏంటిది? ఏంటా? ప్రతి సంవత్సరం నువ్వు గుర్తు చేసేదానివి, ఇప్పుడు మేము నీకు గుర్తు చేయాల్సి వస్తుంది. అమ్మాయి గారు తనని తనే మర్చిపోయారు, ఇంకా ఇవి గుర్తుంటాయా? అబ్బా సోదాపి చెప్పండి. అదేనే గురు పౌర్ణమి మనం బాబా వారి సేవకు టూ డేస్ వెళ్తాం కదా ఎవ్రీ ఇయర్. హా, అవును. మరి రేపు పొద్దున్నే బయలుదేరాలి మనం. అంటే టూ డేస్ అంటే అభి ఏమంటాడో? అబ్బా ఏమి అనడు లేవే, రెండు రోజులు వెంటనే రిటర్న్ అవుదాం, ఇంకేమి మాట్లాడకుండా పడుకో, పొద్దున్నే లేవాలి.
అందరూ పడుకుంటారు. మను అభికి ట్రై చేస్తుంది, కానీ అభి లిఫ్ట్ చేయడు. అందరూ రెడీ అయ్యి పొద్దునే ఒక వెహికల్లో బయలుదేరుతారు. మను అందరితో మాట్లాడుతూనే ఉన్నా తన మనసు అభి చుట్టూ తిరుగుతుంది. మను వసుధకి ఫోన్ చేస్తుంది. హలో అత్తయ్య, ఎలా ఉన్నారు? నేను బాగున్నానుమా, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను అత్తయ్య, మీకు ఒక విషయం చెప్పాలి. చెప్పు మను. అది అభి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నేను రేపు ఊరు వెళ్తున్నా, గురు పౌర్ణమి సేవకి టూ డేస్ అవుతుంది రావటానికి రిటర్న్. చెప్తామంటే లిఫ్ట్ చేయట్లేదు, మీరు చెప్పండి అత్తయ్య. సరే నేను చెప్తా, నువ్వు వెళ్ళిరా, జాగ్రత్త తల్లి. అలాగే అత్తయ్య. అభి లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యి వస్తాడు. వసుధ టిఫిన్ పెడుతుంది. అభి తింటూ ఉంటాడు. అభి, మను ఫోన్ చేసింది. ఎందుకు? నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట. అది సైలెంట్లో ఉంది, చూసుకోలేదు. మను ఊరెళ్ళింది, టూ డేస్ ఆగి వస్తుందట, నీకు చెప్పమంది. ఊరా? అదేంటి నాకు అసలు చెప్పలేదు? నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎలా చెప్తుంది? అయినా రెండు రోజులే కదా, అయితే వెళ్తుందా అని లేచి వెళ్ళిపోతాడు. అభి చెప్పేది వినరా? అబ్బా వీడెప్పుడు ఇంతే, ఏది వినడు పూర్తిగా అని మనుకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. అభి చాలా కోపంగా ఉంటాడు. ఆఫీస్లో కూడా చాలా అసహనంగా ఉంటాడు. మను ఎందుకు ఇలా చేసింది, తనకేమైనా అయితే అని ఆలోచిస్తూ ఉంటాడు. రవి ఫైల్స్ తీసుకుని అభి క్యాబిన్లోకి వెళ్తాడు. మను రాలేదు ఈరోజు, అందుకే సార్ అంత సీరియస్గా ఉన్నారు అనుకుంటాడు. మను అభికి ఫోన్ చేస్తుంది, కానీ లిఫ్ట్ చేయడం లేదు. మను రవికి ఫోన్ చేస్తుంది. సార్ మేడం లిఫ్ట్ చేసి స్పీకర్ పెట్టు. హలో భయ్యా. హలో మను, మా శ్రీవారు లేరా? లేకేమి, ఇక్కడే ఉన్నారు. ఫోన్ ఆయనకివ్వు, సార్ మాట్లాడరంట. సరే నువ్వు ఫోన్ ఆయనకిచ్చి నువ్వు వెళ్ళు భయ్యా. రవి ఫోన్ అక్కడ పెట్టి వెళ్తాడు. అభి, నీ హనీతో మాట్లాడవా ప్లీజ్? అభి, నా మీద ఎందుకు అంత కోపం? కోపంగా నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు? నీకు తెలుసు నాకు ఏ విషయంలో రిస్క్ తీసుకోవటం ఇష్టం ఉండదని, అయినా వెళ్ళావు. నేనెంత టెన్షన్ పడతానో నీకు అర్థమవుతుందా? అది అభి, నీకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఫ్రెండ్స్ అంతా గొడవ చేస్తే వెళ్ళాను. అయినా నేను వచ్చింది బాబా గారి సేవకి, సో నో టెన్షన్. జాగ్రత్తగా ఉండు హనీ. సరే బాబు, ఇంకా కోపం పోయినట్టేనా? నో, I want excuse అని ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి హనీ, ఏమంటున్నారు మీ వారు? నాని, హనీ అని పిలవద్దు నన్ను. ఏమైంది, బాగుంది కదా పేరు. నన్ను అలా అభి మాత్రమే పిలవాలి, తెలిసిందా? అది సరే, కానీ ఏమంటున్నాడు మీ హీరో? బాగా కోపంగా ఉన్నాడు. మరి ఇప్పుడు ఎలాగా? ఏం పర్లేదు, ఆయన్ని ఎలా కూల్ చేయాలో నాకు బాగా తెలుసు, don't worry. పదండి పని చేద్దాం.
మను వాళ్ళందరూ గుళ్ళో వచ్చిన భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మను చెట్టు కింద కూర్చున్న ఒక పకీర్ని చూసి మజ్జిగ ఇచ్చి తాగమని చెప్తుంది. ఆ పకీరు అడగకుండానే దాహం తీర్చావు, అందుకని నీకో మాట చెప్తాను అంటాడు. చెప్పండి. నీ జీవితం కొత్త మలుపులు తిరగబోతోంది. ఏ మలుపు నిన్ను ఏ తీరం చేరుస్తుందో ఒకటి కావాలంటే మరొకటి వదులుకోవాలి. ఏదైనా నువ్వే ఎంచుకోవాలి. జాగ్రత్తగా ఎంచుకో. ప్రతి ఆడదానికి ఏది గమ్యమో తెలుసుకో. మీరు ఏం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు. సమయం దగ్గరికి వచ్చింది, అన్నీ నీకే తెలుస్తాయి అని వెళ్ళిపోతాడు. మను ఆయన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడ కూర్చున్నావు, పద, మన బ్యాచ్ అంతా వెయిటింగ్. వస్తున్నా స్వాతి. రెండు రోజులు సేవ ముగించుకుని తిరిగి వస్తారు. మను వచ్చేసరికి ఇంట్లో మను వాళ్ళ నానమ్మ రాధమ్మ ఉంటుంది. మను వాళ్ళ నానమ్మని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కూర్చుని కాసేపు కబుర్లు చెప్తుంది. ఏంటి తల్లి, ఆ అబ్బాయి నిన్ను బాగా చూసుకుంటున్నాడా? ఆ, బాగా చూసుకుంటారు. ఏంటి అంత నీరసంగా చెప్తున్నావు, ఏంటి సంగతి? అభి నేను చెప్పకుండా వెళ్ళానని బాగా కోపంగా ఉన్నాడు. నాతో అసలు మాట్లాడట్లేదు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి చూడాలి ఏమంటాడు. సరే నేను రెడీ అయ్యి వస్తా. ఆఫీస్కి ఈ డ్రెస్లోనే వెళ్తావా? అవును, ఏమైంది? ఈ డ్రెస్ బాగానే ఉంది కదా. పెళ్ళైన పిల్లవి ఇలాగేనా ఉండేది? వెళ్ళి చీర కట్టుకునిరా. నానమ్మ, నేను ఫంక్షన్కి కాదు ఆఫీస్కి వెళ్ళాలి. అయినా సరే నువ్వు చీర కట్టుకోవాలి అంతే. మను వెళ్ళి చీర కట్టుకుని వస్తుంది. మెడ ఏంటి అంత బోసిగా ఉంది అని నల్లపూసల గొలుసు మెడలో వేస్తుంది. మను టిఫిన్ తినేసరికి కార్ తీసుకుని డ్రైవర్ వస్తాడు. ఏంటి నువ్వు వచ్చావు? అబ్బాయి గారు మిమ్మల్ని ఆఫీస్కి తీసుకుని రమ్మన్నారండి. ఓ సరే అని ఆఫీస్కి వెళ్తుంది. మనుని అలా శారీలో చూసి స్టాఫ్ అంతా శారీలో ముచ్చటగా ఉంది అనుకుంటారు. మను క్యాబిన్లోకి వెళ్ళేసరికి రవి అభికి ఫైల్స్ చూపిస్తూ ఉంటాడు. మనుని చూసి కూడా పట్టించుకోకుండా ఫైల్స్ చూస్తూ ఉంటాడు. మను తన సీట్లో కూర్చుని వర్క్ స్టార్ట్ చేస్తుంది. రవి వెళ్ళిపోతాడు. అభి మనుకి తెలియకుండా తనని చూస్తూ, ఏంటిది ఈరోజు చీర కట్టుకుని వచ్చింది, అసలే క్యూట్గా ఉంటుంది, చీరలో ఇంకా బాగుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతసేపైనా తనని పట్టించుకోకపోతే మను ఇంకా ఉండబట్టలేక అభి దగ్గరికి వచ్చి నీతో మాట్లాడాలి. తన వైపు చూడకుండా చెప్పు. అభి ఎందుకు ఇలా చేస్తున్నావు? నేనేం చేశాను? మను ఏడుస్తూ, నన్ను అవాయిడ్ చేస్తున్నావు కదూ. అభి చైర్లో నుండి లేచి మనుని హక్ చేసుకుని, ఏడవకు హనీ, నేను అవాయిడ్ చేయడం ఏంటి నిన్ను, అది కలలో కూడా జరగదు. మరి నేనొచ్చి ఇంతసేపు అయితే ఒక్క మాట మాట్లాడలేదు, కనీసం కన్నెత్తి చూడలేదు. ఎందుకు చూడలేదు? ఆ సైడ్ మిర్రర్లో చాలా బాగా కనిపిస్తున్నావు. ఈ మిర్రర్ ఎక్కడి నుండి వచ్చింది? అంతకుముందు లేదు కదా. నేనే ఫిట్ చేయించా, నువ్వు బాగా కనిపిస్తావని. ఎదురుగా నేనుంటే అద్దంలో చూడటం ఎందుకు? అదంతేలే, అయినా ఎందుకే నన్ను ఇలా చంపుతున్నావు? నేనా? నేనేం చేశాను? అద్దం ముందు నిలబెట్టి చూడు, ఏముంది? మనుని ఒక సైడ్ టర్న్ చేసి ఇప్పుడు చూడు.
మను నడుము గాలికి బయట జరిగినప్పుడల్లా కనిపిస్తుంది. అంటే ఇందాకటి నుండి అందుకేనా ఆ వైపే చూస్తున్నారు? అసలు మీకు కొంచెం కూడా సిగ్గు లేదు. హలో, దేనికి సిగ్గు? అది నా పెళ్ళాం, నా ఇష్టం. నువ్వేంటి చీర కట్టుకుని మెడలో ఆ చైన్? కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది, నా వల్ల కావట్లేదు. చాలే ఊరుకోండి, మా నాన్నమ్మ వచ్చింది ఊరి నుండి, తనే నన్ను ఇలా తయారు చేసింది. చాలా ముద్దుగా ఉన్నావు హనీ, నాకైతే చాలా నచ్చింది. అయితే సార్కి కోపం పోయిందన్నమాట. హా పోతుంది, మేడం గారు ఒక ముద్దిస్తే. మను అభిని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. హే, ఇది చీటింగ్, ముద్దు అక్కడ కాదు ఇక్కడ అని పెదాలు చూపిస్తాడు. ఇప్పటికిది చాలు, ముందు వర్క్ సంగతి చూడండి. సరే మేడం. హనీ, ఇంకా ఆషాఢ మాసం ఎన్ని రోజులు? ఫోర్ డేస్ అయితే అయిపోతుంది. వావ్, ఇంకా ఫోర్ డేస్ అంతే కదా. ఇంకా ఈ హనీ ఎప్పటికీ నా దగ్గరే ఉంటుంది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? నిజంగా నిజంగానే. చూద్దాం వీళ్ళ జీవితం ఏ మలుపు తిరగబోతుందో తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.